చూడండి రైతు మిత్రులారా, నేను ఆన్లైన్లో ఈ మినీ గడ్డి కట్టర్ను తీసుకురావడం జరిగింది. దీని అన్బాక్సింగ్ కూడా వీడియోలో చూపెట్టడం జరిగింది రైతు మిత్రులారా. ఇక్కడ చూడండి రైతు మిత్రులారా, ఇది బ్యాటరీ ఆపరేటర్ గడ్డి మిషన్. మనం స్ప్రే చేసే స్ప్రేయర్ పంపుకు దీన్ని ఫిక్స్ చేసుకొని మనం గడ్డి కోసుకోవచ్చు. అయితే రైతు మిత్రులారా, చాలామందికి ఉన్నటువంటి డౌట్స్ను ఈ వీడియోలో తీర్చడం జరుగుతుంది. ఇది చిన్న గడ్డితో పాటుగా పెద్ద గడ్డిని కూడా కోస్తుంది. పెద్ద గడ్డిని కోసేటప్పుడు పైన ఒకసారి కింద ఒకసారి వేయండి, ఎందుకంటే అది చుట్టుకోవడం జరుగుతుంది కాబట్టి. చిన్న గడ్డి ఉంటే ఒకేసారికి కంప్లీట్ అవుతుంది. ఒక రెండు ఫీట్లు మూడు ఫీట్లు కనుక ఉంటే ఆ గడ్డిని కోయడానికి ఒకసారి పైన అంటే రెండు ఫీట్లు ఉంటే ఒక ఫీటు ఒకసారి, మరొక ఫీట్ ఒకసారి అట్లా కోయండి రైతు మిత్రులారా. తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నారు ముక్కు పుల్ల అలాలు అంటాం వీటిని. ఇగో చూడండి రైతు మిత్రులారా, వీటిని కూడా మనం ఈ గడ్డి machine battery operator mini grass cutter ద్వారా ఈ ముక్కు పుల్ల అలాలను కూడా మనం కోయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇవన్నీ కూడా కోస్తాయో లేదో అని చాలామంది కామెంట్ చేశారు. వాటికి సమాధానమే ఈ వీడియో చూపెట్టడం జరుగుతుంది. చూడండి మిత్రులారా, అన్నీ ఏ విధంగా కోయడం జరుగుతుందో. ఇది battery operator mini grass cutter గడ్డి కోసే మిషన్. బ్యాటరీ నుంచి వచ్చే పవర్ ద్వారా గడ్డి వస్తుంది. దీని ద్వారా మనం ఒడ్లకు ఉన్నటువంటి అన్ని రకాల గడ్డిలను, కలుపులను, చిన్న పెద్ద ముక్కుపుల్ల అలాలు, తర్వాత ఏమన్నా మొక్కలు పిచ్చి మొక్కలు ఉన్నా కూడా వాటన్నిటిని కూడా కట్ చేసుకోవచ్చు. అయితే ఇది కోసే విధానం అంటే స్పీడ్ కాకుండా స్లోగా కొయ్యాలి. చిన్న గడ్డి ఉన్నప్పుడు స్పీడ్ కోసినా ఏమీ కాదు. పెద్ద గడ్డి ఉన్నప్పుడు అలాలు ఉన్నప్పుడు దాన్ని మెల్లిగా కొయ్యాలి. అలా కోస్తే అన్ని రకాల గడ్డులను, అదేవిధంగా పిచ్చి మొక్కలను, అలాలను, తర్వాత అన్ని రకాల మొక్కలన్నింటినీ మనం కోయవచ్చు. Please like, share and subscribe to my YouTube channel.